నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భారతీయ సమాజానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచించిన మార్గం ఎప్పటికీ ఆదర్శనీయం. ప్రపంచ మేధావి, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవం. ఘనంగా బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేద్దాం. గచ్చిబౌలి డివిజన్ మాజీ కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా. తరుణం దినపత్రిక డైరీని ఆవిష్కరించారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆ మహనీయుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన భూక్యా సుమన్. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా బోడుప్పల్ నగరపాలక సంస్థ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ mayor Thotakura Ajay Yadav, B block general secretary Kotha Kishore Goud, మాజీ కార్పొరేటర్ భూక్యా సుమన్, మాజీ కార్పొరేటర్లు, నాయకులు తదితరులు పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. తదనంతరం బోడుప్పల్ అంబేద్కర్ యువజన సంఘం వారు నిర్వహించిన జయంతి వేడుకల్లో పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి బాబాసాహెబ్ గారి సామాజిక సమానత్వ సందేశాన్ని స్మరించుకుంటూ శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు. కొండాపూర్లో బడుగు బలహీన వర్గాల కోసం పిడికిలి బిగించిన అభ్యుదయవాది, భారత రాజ్యాంగ నిర్మాత, న్యాయ కోవిదుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా పురస్కరించుకుని సోమవారం కొండాపూర్ డివిజన్ పరిధిలోని సిద్దిక్ నగర్లో ఘనంగా జయంతి వేడుకల్లో కొండాపూర్ డివిజన్ కార్పొరేటర్ హమీద్ పటేల్ పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ హమీద్ పటేల్ మాట్లాడుతూ పేదల సంక్షేమం కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమించిన వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, ఆ మహోన్నతుడు చేసిన కృషి వల్లే వెనుకబడిన వర్గాలు సగర్వంగా ఎదుగుతున్నారని అన్నారు. ఆ మహనీయుడు రచించిన భారత రాజ్యాంగం నేటి మహోన్నత భారతానికి దిక్సూచిగా ఉందని, ఆ మహోన్నతుడు చేసిన కృషి ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ హమీద్ పటేల్తో పాటు సీనియర్ నాయకులు నందు, బసవరాజు, లక్ష్మీబాయి, తిరుపతి రెడ్డి, భాస్కర్, వినోద్ యాదవ్, శ్రీను, రవి, గణపతి, రవిశంకర్ నాయక్, జుబేర్, సాగర్ చౌదరి, వెంకటేష్, ఫాజిల్, సాయి కుమార్, చారి, రాము యాదవ్, బళ్ళు, నయీం, అంజయ్య, యాదగిరి యాదవ్, సద్రాం, రమేష్ కుమార్, లడ్డు తదితరులు పాల్గొన్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా చందానగర్ డివిజన్ పరిధిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మిరియాల ప్రీతం పాల్గొని ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ మహనీయుని ఎనలేని దేశ సేవను గుర్తు చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Congress party incharge standing committee member Jagadishwar Goud, నాయకులు, కార్యకర్తలు, బిఆర్ అంబేద్కర్ అభిమానులు, అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. రైతులు ఆరుగాలం కష్టించి పండించిన ధాన్యాన్ని దళారులకు విక్రయించకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో విక్రయించాలని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి రైతులకు విజ్ఞప్తి చేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలో ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సోమవారం ఉదయం ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ డైరెక్టర్ రాఘవేందర్ రెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయకుమార్, సంజీవరెడ్డి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్లకు డబుల్ బెడ్రూమ్ కింద ఐదు లక్షలు కాదు పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పారు. ఏమైంది? పన్నెండు లక్షల మాట ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఎనిమిది శాతం ప్రభుత్వ కాంట్రాక్టులో వాటా కల్పిస్తామని చెప్పారు. ఇదెందుకు చేయలేదు రేవంత్ రెడ్డి? ఎస్సీ ఎస్టీలకు విద్యాజ్యోతుల పథకం కింద పదవ తరగతి పాస్ అయితే పదివేలు, ఇంటర్ పాస్ అయితే పదిహేను వేలు, గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే ఇరవై ఐదు వేలు, పీజీ చేస్తే లక్ష, పీహెచ్డీ చేస్తే ఐదు లక్షలు ఇస్తామన్నారు. ఏమైందని నేను అడుగుతున్నానంటూ కేటీఆర్ విమర్శించారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు ఖచ్చితంగా ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు వాడుకొని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని అడగాలి. ఇగో మేం చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పిండ్రు. అందులో బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు వాడుకున్నారు. ఏమన్నారు? కేసీఆర్ పది లక్షలు ఇస్తుండు దళిత బంధని, మేము పన్నెండు లక్షలు ఇస్తాం అని చెప్పి మల్లికార్జున్ ఖార్గే సాబ్తో చెప్పించారు. చిన్న చిన్న చితక వ్యక్తి కాదు, All India Congress Committee president.
భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే సాబు చేవెళ్ళకొచ్చి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని రిలీజ్ చేసి పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పిండు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, రెండు బడ్జెట్లు పెట్టినావు అంటే నలభై పర్సెంట్ టైం అడిచిపోయింది, ఇంకెప్పుడు పెడతావు అంబేద్కర్ అభయహస్తం? ఎప్పుడు ఇస్తావు పన్నెండు లక్షలు? పన్నెండు లక్షలు కాదు కదా, నాకే తెలుసు, మీకు కూడా తెలుసు, రాష్ట్రంలో ఉన్న దళితులందరికీ అర్థమైపోయింది, పన్నెండు రూపాయలు కూడా ఏడు వీడు పచ్చి దొంగ. ఇంకొక మాట, ఆరు లక్షలు ఇస్తా అని చెప్పిండు. ఐదు లక్షలు కాదు డబుల్ బెడ్రూము, ఆరు లక్షలు ఇస్తా నేను, మిగతా వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తా, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు ఇస్తా అని చెప్పిండు. మరి నేను అడుగుతున్నా ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ జయంతి సందర్భంగా, ఏమైంది నీ ఆరు లక్షల మాట? ఎక్కడ పోయింది? ఖార్గే గారు ఎక్కడున్నారు? రాహుల్ గాంధీ ఎక్కడున్నాడు? మీరు చెప్పిన కథలేమాయే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఇంకా చాలా చెప్పిర్రు, నేను రెండే అడుగుతున్నా. ఏమన్నారు ఆ రోజు? అసైన్డ్ భూముల పునరుద్ధరణ, సమాన హక్కులు, పట్టాలు ఇస్తామన్నారు అసైన్డ్ భూములకు. మరి ఇలా భూభారతో భూహారతో ఏదో మొదలుపెట్టిర్రు, ఇస్తావా? అసైన్డ్ భూములకు నువ్వు చెప్పినట్టు పట్టాలు ఇస్తావా లేదా చెప్పాలి రేవంత్ రెడ్డి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లాగే మీరు చెప్పినారు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పారు. అట్లాగే కాంట్రాక్టులలో కూడా కాంట్రాక్టులలో కూడా బ్రహ్మాండంగా మరి జనాభా దామాషా ప్రకారం దళితులకు గిరిజనులకు పద్దెనిమిది శాతం, అదేవిధంగా పది శాతం, ఇరవై ఎనిమిది శాతం ప్రభుత్వ కాంట్రాక్టులలో కూడా మీకు వాటా కల్పిస్తామని చెప్పిండ్రు. బీసీలకు నలభై రెండు శాతం అన్నారు, ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఎనిమిది శాతం వాటా కల్పిస్తామని చెప్పిండ్రు. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మీ చేతులలో లేని ఏమో ఢిల్లీ దాకా పోయి ఏందో చెప్పినట్టు యాక్టింగ్ చేస్తారు, మరి ఇవన్నీ నీ చేతుల్లోనే ఉన్నాయి కదా. పద్దెనిమిది శాతం ఇచ్చేది, పది శాతం ఇచ్చేది, ఇరవై నలభై రెండు శాతం ఇచ్చేది బీసీలకు, ఇవన్నీ నీ చేతిలో పెట్టుకొని అవి ఎందుకు చేయవు మరి? చెప్తివి కదా, నువ్వే చెప్తివి, మేము అడుగుతలేం. ఇంకొక పెద్ద మాట చెప్పిండు, అంబేద్కర్ గారు నమ్మింది, బలంగా విశ్వసించింది, అల్టిమేట్గా ఈ దేశం మంచిగా ఉండాలి అంటే అందరూ బాగుండాలి, అన్ని కులాలు అన్ని మతాలు బాగుండాలి, సమసమాజం రావాలి, కులము మతం అనే పిచ్చిలేని సమాజం రావాలని కోరుకున్నాడు ఆయన. అందుకే ఆయన నమ్మింది బలంగా విద్యను. ఆయన కానీ జ్యోతిబా పూలే కానీ సావిత్రిబాయి పూలే కానీ బలంగా నమ్మింది విద్యను. విద్యనే వికాసానికి దారితీస్తుంది, అల్టిమేట్గా వికాసంతోనే సమసమాజం ఏర్పడుతుంది అనేది వాళ్ళ సూత్రీకరణ. మరి మీరు చెప్పినారు విద్యా జ్యోతుల పథకం అని చెప్పింది వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో. పదవ తరగతి పాస్ అయితే పదివేలు, ఇంటర్మీడియట్ పాస్ అయితే పదిహేను వేలు, గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే ఇరవై ఐదు వేలు, పీజీ చేస్తే లక్ష, ఎంఫిల్ పిహెచ్డి చేస్తే ఐదు లక్షలు. ఒక్కలకని ఇచ్చిర్రా? రెండేళ్ళ. ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ జయంతి తరపున నేను అడుగుతా ఉన్నా, జయంతి రోజు అడుగుతా ఉన్నా, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఒక్కటి అమలైందా ఇంట్లో?
ఇలా కనీసం పాయింట్ వన్ పర్సెంట్ అమలు చేస్తేవా? అందుకే ఖార్గే గారు మీరు చెప్పాలి సమాధానం. ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి అంటే చిల్లరగాడు, ఆయన చేయడు మాకు తెలుసు, ప్రజలకు అర్థమైపోయింది. కానీ ఖార్గే గారు చెప్పాలి, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ కోసం ఆనాడు మీరు వచ్చి చెప్తే ఇక్కడ దళిత జాతి నమ్మింది, మీరు వచ్చి చెప్పితే ఇక్కడ గిరిజనులు నమ్మినరు, మీకు నమ్మి ఓటేసి ఇలా అధికారం ఇచ్చిండ్రు. రేవంత్ రెడ్డి లాంటి వాడు చెప్తే నమ్మలే. అందుకే మిమ్మల్ని పిలిపించుకున్నాడు. బీసీ డిక్లరేషన్కి సిద్ధరామయ్య గారిని, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్కి ఖార్గే గారిని, రైతు డిక్లరేషన్కి రాహుల్ గాంధీ గారిని, యూత్ డిక్లరేషన్కి ప్రియాంక గాంధీ గారిని, మొత్తం మేనిఫెస్టోకు సోనియా గాంధీ గారిని, ఉన్న కాంగ్రెస్ నాయకులందరినీ ఢిల్లీకి వెళ్ళి దించి, వీళ్ళు చెప్తే నమ్మతలేరు లోకల్ వాళ్ళు, వీళ్ళు బట్టెబాజుగల్లని తెలుసు కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళని పిలిచి ఇట్లాంటి విడుదల చేసి.
సంగారెడ్డి జిల్లా కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వారికి పూలమాలతో నివాళులు అర్పించారు Sangareddy M L A Chinta Prabhakar. Sangareddy M L A Chinta Prabhakar, B R S party రాష్ట్ర నాయకులు పీఎస్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ పైతర సాయికుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహనీయులు జయంతి సందర్భంగా మన దేశంలో పుట్టడమే భారత ప్రజల అదృష్టమని వారన్నారు. వారు ప్రపంచ మేధావిగా గుర్తింపు పొంది మన దేశానికే వన్నె తెచ్చారని, అణగారిన వర్గాల కోసం ఎన్నో అవమానాలు పొందారని, వారు జీవితాన్ని త్యాగం చేశారని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజా సంఘాల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత, దేశ తొలి న్యాయశాఖ మంత్రి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన జయంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘనంగా నివాళులు అర్పించారు టీజీఐఐసీ చైర్మన్ తూర్పు నిర్మల జగ్గారెడ్డి. ఇక దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా సంగారెడ్డిలోని పదకొండవ వార్డులో విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం మాజీ కౌన్సిలర్లు గడ్డం సరిత, తులసిరాం వారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా టీజీఐఐసీ చైర్మన్ తూర్పు నిర్మలా జగ్గారెడ్డి ఆధ్వర్యంలో మాజీ municipal chairperson Bongula Vijayareddy, municipal chairperson Bongula Vijayalakshmi Ravi విగ్రహ ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు విజయేందర్ రెడ్డి, వెంకట్రాజ్, కూనా సంతు, కాలనీవాసులు, సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఇక జై భీమ్ టీం కలిసి విజయవంతం చేశారు.
శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని చందానగర్ తెలుగు పత్రికా రంగంలో తరణం ఒక సంచలనమని Chandanagar station house officer Sunkari Vijay అన్నారు. సిఐ కార్యాలయంలో తరణం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నూతన సంవత్సర డైరీని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐ సుంకరి విజయ్ మాట్లాడుతూ ఎలక్ట్రానిక్ మీడియా వేగంతో, ప్రింట్ మీడియా విశ్వసనీయతతో ఎప్పటి వార్తలు అప్పుడే అందించడం తరణం దినపత్రిక డైరీ ప్రత్యేకత అన్నారు. ఇక వార్తలను అత్యంత వేగంగా అందిస్తూ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న తరణం దినపత్రిక డైరీ డిజిటల్ మీడియాలో సరికొత్త ట్రెండ్ సెట్టర్ గా నిలిచిందని ప్రశంసించారు. ఇక పాఠకులకు తాజా వార్తలు అందించాలనే లక్ష్యంతో తరణం డైరీని పరిచయం చేశారు. డిజిటల్ ఎడిషన్స్ మీడియా రంగంలో నూతన ఒరవడికి శ్రీకారం చుట్టాయని, ఇదే విధానాన్ని ఇతర సంస్థలు అనుసరించడం సక్సెస్ కు నిదర్శనంగా చెప్పారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ అనేక సమస్యలను కథనాల రూపంలో ప్రచురిస్తూ అధికారులు, నాయకుల దృష్టికి తీసుకువస్తున్న తరణం డైరీ దినపత్రిక ఎడిటర్ ఆంజనేయరెడ్డి యాజమాన్యానికి ప్రత్యేకంగా అభినందించారు. ప్రజలకు, పాఠకులకు, యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో శేరిలింగంపల్లి తరణం staff reporter B Krishna, Shravya T V journalist Narsingrao, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. నవ భారత నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో భారతీనగర్ డివిజన్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ, బీజేపీ సీనియర్ నాయకులు కంజర్ల కృష్ణమూర్తి పాల్గొన్నారు. అంబేద్కర్ సంఘం సభ్యుల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షుడు నందారెడ్డి, రజనీ శరత్, నాగేశ్వరరావు, శ్రీనివాసరావు, నారాయణరావు, Raghavender Reddy, Laxman Goud, Praveen Yadav, K Laxman, society secretary Ramulu Yadav, G Mallesham, Shankar Chowdary, Yellareddy, Kanakaraju, Yadagiri, Kishore, Shailaja, Rajeshwari, Swapna Singh, Nandakumari తదితరులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో నిర్వహించనున్న బీఆర్ఎస్ పార్టీ విజయవంతం చేయాలని కోరిన శేరిలింగంపల్లి సీనియర్ నాయకులు, గచ్చిబౌలి డివిజన్ మాజీ కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా శేరిలింగంపల్లి నియోజకవర్గం గచ్చిబౌలి డివిజన్ ఖాజాగూడలో గోడకు వాల్ పోస్టర్ అంటిస్తూ కార్యకర్తలందరికీ సభను విజయవంతం చేయాలని, అలాగే బీఆర్ఎస్ పార్టీ చేసిన మంచి పనుల గురించి ప్రజలను చైతన్యపరచాలని పిలుపునిచ్చారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
భారతీయ సమాజానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచించిన మార్గం ఎప్పటికీ ఆదర్శనీయం. ప్రపంచ మేధావి, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవం. ఘనంగా బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేద్దాం. గచ్చిబౌలి డివిజన్ మాజీ కార్పొరేటర్ కొమిరిశెట్టి సాయిబాబా. తరుణం దినపత్రిక డైరీని ఆవిష్కరించారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆ మహనీయుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన భూక్యా సుమన్.